రెడీ ప్రభు.
హరే కృష్ణ. మనం ఈ గోవర్ధన పరిక్రమలో గోవర్ధన దర్శనాన్ని స్పర్శనం మనం వెళ్తాం. వెళ్ళే దారిలో ముఖారవిందం అని వస్తుంది, అంటే ఫేస్ ఆఫ్ గోవర్ధన. ఈ లీలలో మనం చెప్పుకునే ముందు అసలు గోవర్ధన ఎక్కడ దాకా ఎలా వచ్చాడు, ఇది మనం చెప్పుకోవాలి. ఏ? ఈ రసాస్వాదన ఉందే, ఇది మనం చెయ్యాలి నాన్న. హృదయంలో రసాస్వాదన లేకపోతే జీవితానికి విలువ లేదు. రసాస్వాదన ఎలా వస్తుంది? హృదయం శుద్ధంగా ఉంటే, ధర్మనిష్ట ఉంటే. అందుకని ఈ రసాస్వాదన ఈ గోవర్ధన లీలలో మనం చేద్దాం. ఎలా చెయ్యాలో ఏమిటో నేను మీకు కొన్ని లీలలు చెప్తాను. నాన్న నాన్న ఈ మనం కూర్చుందాం ఒక క్షణం.